బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ కు వరుస షాక్లు తగులుతున్నాయి. కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు మరికొందరు బీఆర్ఎస్ నేతలు క్యూ కడుతున్నారు. రేపు కేకేతో కలిసి ఇంద్రకరణ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. మాజీ ఎమ్మెల్యే అరవింద్ రెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ కు వరుస షాకులు తగులుతున్నాయి. కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు మరికొందరు బీఆర్ఎస్ నేతలు క్యూ కడుతున్నారు. రేపు కేకేతో కలిసి ఇంద్రకరణ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. మాజీ ఎమ్మెల్యే అరవింద్ రెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Yes Varalakshmi, good afternoon. So మొత్తానికి అంటే ఇందాక మనం చూస్తూనే ఉన్నాము, తెలంగాణ రాజకీయాల్లో చాలా శరవేగంగా మారుతున్నాయి. ఇందాక మనం మాట్లాడుతున్నటువంటి క్రమంలో కూడా ఎవరు ఎప్పుడు ఎక్కడి నుంచి మారుతున్నారో అర్థం కావట్లేదు అన్నది ప్రస్తుతానికి నిజానికి తేటతెల్లమైతుంది. సో ఇప్పటికే మనం చూస్తూనే ఉన్నాం, అటు కడియం శ్రీహరి, అట్లాగే కేకే, అట్లాగే జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి, వీళ్ళంతా కూడా రేపు congress party గురించి చేస్తున్నటువంటి క్రమంలో ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందినటువంటి మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి టీఆర్ఎస్ పార్టీలో చాలా కీలకమైనటువంటి వ్యక్తి, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారు. సో హస్తం గూటికి చేరబోతున్నారు. ఇప్పటికే చాలా మంది కూడా అంటే ఇప్పటికే మన చిట్చాట్లో కోమటిరెడ్డి మాట్లాడినటువంటి క్రమంలో కూడా దరిదాపు ఒక 30 మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు అన్నది మాత్రం వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో అంటే ఇంకా ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు? ఇప్పటికే kcr టికెట్లు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 17 సెగ్మెంట్ లో 17 సెగ్మెంట్లకి brs party నుంచి ఎంపీ అభ్యర్థుల్ని డిక్లేర్ చేయడం జరిగింది. బట్ ఎవరు కూడా పోటీ చేయడానికి కూడా వెనకడుగు వేస్తున్నది స్పష్టంగా కనిపిస్తోంది. కీలకంగా మంత్రి పదవుల్ని అనుభవించిన వాళ్ళు కానీ, kcr తో అత్యంత సన్నిహితంగా మెలిగిన వాళ్ళు కానీ ఎవరు కూడా kcr తో ఉండట్లేదు, బీఆర్ఎస్ పార్టీలో ఉండట్లేదు. వాళ్ళు అందరూ కూడా కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు.
మరోవైపు ఈ ఎన్నికల తర్వాత అటు హరీష్ రావు కూడా బీజేపీ గూటికి చేరబోతున్నారు అన్నటువంటి వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. సో ఈ విషయాన్ని కోమటిరెడ్డి కూడా స్పష్టంగా చెప్తున్నారు. ఏదేమైనా కానీ అంటే ఒక ప్రభుత్వాన్ని కూలగొడతాము అంటూ మాట్లాడినటువంటి నాయకులు సైతం ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నారు, బీజేపీకి చేరుతున్నారు. సో మాజీలు అంతా కూడా బీజేపీ లేదంటే ఇటు కాంగ్రెస్ గూటికి చేరుతున్నటువంటి పరిస్థితి. సో సాయంత్రం వరకు ఇంకెంతమంది రాబోతున్నారు, ఎంతమంది పార్టీలోకి చేరబోతున్నారు? అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి అక్కడ ఆదిలాబాద్ జిల్లాలో ఐపీ రెడ్డి అని పిలుస్తూ ఉంటారు. చాలా సీనియర్ నాయకులు, ఇటు దేవాదాయ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు బీఆర్ఎస్ హయాంలో. సో అట్లాంటి వ్యక్తి ఈ రోజు పార్టీని వీడడం నిజానికి బీఆర్ఎస్ పార్టీకి చాలా పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ప్రతిదీ రాజకీయం చేసేటువంటి kcr కు ఈసారి ఇది కూడా భక్తు రాజకీయంగా భావించాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలో పార్టీలు వదిలి అధికారం అంటే ఒక పార్టీ ఓటమి పాలైనాక అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి వెళ్ళడం సర్వసాధారణం. సో ఇట్లాంటి నేపథ్యంలో పార్టీని వదిలి ఈ రోజు ఇంద్రకరణ్ రెడ్డి వెళ్ళడం కానీ, ఇటు కడియం శ్రీహరి వెళ్ళడం కానీ, అటు కేకే వెళ్ళడం కానీ, గద్వాల విజయలక్ష్మి కానీ, ఆరు రమేష్ కానీ, ఇంకా అటు చేవెళ్ళ రంజిత్ రెడ్డి గారు, సో వీళ్ళందరూ కూడా పార్టీని వదిలి వెళ్తున్నటువంటి క్రమంలో brs party ఏం చెప్పబోతున్నారు, ఏం మాట్లాడబోతున్నారు అనేది కూడా చూడాలి. ఇప్పటికే పార్టీ వదిలి వెళ్లే వాళ్ళని ఉద్దేశించి అటు కేటీఆర్ కూడా మాట్లాడుతున్నారు. చాలా మంది గతంలో కాంగ్రెస్ లో పనిచేసిన వాళ్ళు కూడా ఈసారి కాంగ్రెస్ గూటికి మళ్ళీ సొంత గూటికి తిరుగు ప్రయాణం అవుతున్నారు. కేకే లాంటి బలమైనటువంటి నేత వెళ్తున్నటువంటి క్రమంలో కేకేతో ఎంతమంది టచ్ లో ఉన్నారు, ఎంతమంది కేకే తీసుకెళ్లబోతున్నారు, పార్టీని ఖాళీ చేయబోతున్నారు. ఇప్పటికే కొన్ని వర్గాలు కూడా ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీలో. అటు కేటీఆర్ వర్గం అంటూ ఒకటి, హరీష్ రావు వర్గం అంటూ ఒకటి, సో ఇట్లాంటి వర్గాలు ఉన్నాయి. సో ఇట్లాంటి నేపథ్యంలో ఎవరి వర్గం ఎటువైపు వెళ్ళబోతోంది, ఎన్నికల తర్వాత congress party వర్సెస్ బీజేపీగా మారబోతోందా, బీజేపీలోకి హరీష్ రావు ఏమైనా వెళ్ళబోతున్నారా, ఇవన్నీ కూడా చర్చనీయాంశంగా మారాయి. సో ఏదేమైనా కానీ ఇంద్రకరణ్ రెడ్డి పార్టీని వీడుతుండడం, ఒకవైపు కేకే పార్టీని వీడిపోతూ ఉండడం, రేపు కాంగ్రెస్ పార్టీలో చేరడం, కేకేతో పాటు కడియం చేరడం, సో చర్చనీయాంశంగా మారింది.
Right,
Let's see what will happen. Varalakshmi.
thank you Srikanth.